చనా మసాలా చేస్తున్నామండి ఈరోజు. చూడండి, ఇవి వేసుకోవాలి. ఆయిల్ పెట్టి కొంచెం బాగా వేసుకొని బటరు, యాలకులు, ఒక చెక్క, లవంగాలు, ఆకు, బిర్యానీ ఆకు అన్నీ ఫ్రై చేసుకుంటూ పెద్ద ఒక ఎర్రగడ్డ ఆనియన్ అండి, పెద్దది ఒక బాగా సన్నగా ముక్కలు చేసుకొని అవి వేగినాక దాంట్లో ఈ లోపల ఈ శనగలు ఉడకబెట్టి పెట్టుకోవాలి. ఉడకబెట్టేసి పెడితే ఆ మసాలా అంతా వేగే లోపల ఈ నీళ్ళన్నీ వంచేసుకొని పెట్టుకుంటే బాగా దాంట్లో వేసుకోవచ్చు. ఆనియన్ వేసి కూడా బాగా కలబెట్టుకుంటూ దీంట్లో కొంచెం ఉప్పు కూడా వేసుకుంటే ఎర్రగడ్డలకు బాగా పడుతుందండి. ఇంకా ఏగుతున్నాయండి చూడండి, కొంచెం దోరలుగా వచ్చేసాయి బాగా. పెద్ద రెండు టమాటాలు అండి, రెండు టమాటాలు వేసుకోవాలి. కట్ చేసుకున్న రెండు టమాటా ముక్కలు కూడా దీంట్లో వేసి బాగా ఫ్రై కావాలి. కొంచెం అల్లం పేస్టు, కొంచెం పసుపు దీంట్లో యాడ్ చేసుకొని కొంచెం లైట్గా కారం పొడి కూడా, ఒక స్పూను కారం పొడి కూడా వేసుకోవాలి. టమాటాలు బాగా ఏగిపోయాయి కదా, కారం పొడి కొంచెం ఒక స్పూను ధనియాల పొడి వేసుకోవాలి. మసాలా అది టమాటా అన్నీ వేగిపోయినాయి కదా, కారం పొడి అయ్యి కొంచెం దాంతోపాటు కొంచెం గరం మసాలా, కొంచెం జీలకర్ర పొడి, కొంచెం ఆంచూరి పొడి కూడా వేసుకుంటే బాగుంటుందండి, టేస్ట్ వస్తుంది కదా. కాబట్టి కొంచెం ఆంచూరి పొడి వేసుకోవచ్చు. చూడండి ఎలా ఏగుతుందో, మళ్ళీ వచ్చింది కదా అంతా. మసాలా ఏం లేదండి, అవి వేసినాటియే చూపించాటియే వేసాం కదా. స్మెల్ అయితే అదిరిపోతుందండి, భలే ఉంది. బాగా ఏగిపోయింది కదా. ఇప్పుడు దాంట్లో శనగలు వేసేసుకొని కలబెట్టుకోవాలి. కొన్ని రెండు మిక్సీ కూడా కొట్టేసుకోవాలి. కొంచెం లైట్గా కూడా మిక్సీ కొట్టేసుకుంటే అదే మసాలా లాగా కొంచెం బాగా గుజ్జు గుజ్జుగా ఉంటుంది. బాగా పలుకుగా, ఈ పలుకుగా ఉన్న ఇది కొంచెం గుజ్జుగా టేస్ట్ బాగా వస్తుందండి. ఆ మిక్సీ కొట్టాం కదా, దాంట్లోనే కొన్ని వాటర్ పోసుకొని అట్లా కలబెట్టేసుకొని పోసుకుంటే అయిపోతుంది. ఉడికినాక గుజ్జుగా బాగా జ్యూసీగా బాగా వస్తుంది. చనా మసాలా కర్రీ రెడీ అయిపోయిందండి. చూడండి, స్మెల్ కూడా భలే వస్తుందండి. మీకు చూడండి బాగుంది కదా. ఇది దేంట్లో కంటే చపాతీ పరోటాలకి బాగుంటుంది కదా. ఇదండి పరోటా. ఈ పరోటాలో వేసుకొని తినేయటమేనండి. సూపర్ అండి. నచ్చిందా ఫ్రెండ్స్? లైక్ చేయండి ఫ్రెండ్స్.